రాష్ట్ర అధ్యక్ష పదవి ఆ చీఫ్ ఎవరు? బీజేపీలో రాష్ట్ర అధ్యక్ష పదవి ఎవరికి ఇవ్వబోతున్నారు? మరి ఆ కుర్చీ ఎవరికి దక్కబోతుంది? ఆ చీఫ్ ఎవరు అనే దానిపైన మొత్తానికైతే ఇవాళ ఒక చర్చనైతే కొనసాగుతూ ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా. ముందుగా అందులో అటుపోతే ఈటల రాజేందరు, అటుపోతే ఎంపీ అరవింద్ కుమార్, వీళ్ళిద్దరైతే పోరులో ఉన్నట్టుగా మనమైతే మనం చూసినాం. బయట కూడా ఆ రెండు పేర్లే మొత్తానికైతే వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మరి నామినేషన్ల విషయానికి వచ్చేస్తే మరి ఎంతమంది నామినేషన్లు వేస్తారు? మరి ఒక్కరు నామినేషన్ వేస్తే మాత్రం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతుంది. ఒక్కరు కాకుండా మరొకరికి ఇట్లా నామినేషన్ వేస్తే ఇక ఖచ్చితంగా ఓటింగ్ పెట్టాల్సిందే అని కూడా నిర్ణయాలు తీసుకున్నారంట. ఇకపోతే బీజేపీలో మొత్తానికి హైడ్రామా జరుగుతుందంట. మొత్తానికి పార్టీ ప్రెసిడెంట్ పోస్టుకు ఒక్కటే నామినేషన్, ఇక అధ్యక్షుడిగా రామచందర్ రావు. అగో పార్టీ ప్రెసిడెంట్ పోస్టుకు ఒక్కటే ఒక్క నామినేషన్ వచ్చిందంట. మరి ఏంటి ఈ పరిస్థితి? మరి వీళ్ళందరూ ఎక్కడ పోయి ఇక వినబడినటువంటి పేర్లు ఎక్కడ పోయినాయి? నిరసనగా రాజాసింగ్ రాజీనామా, నామినేషన్ వేయకుండా అడ్డుకున్నారని కూడా ఫైర్. రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రావడం కొందరికి ఇష్టం లేదని కూడా కామెంట్. ఇక హైకమాండ్కు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడొద్దు అంటూ కూడా బండి సంజయ్, ఇక చంద్రబాబు చెప్తే అధ్యక్షుడిని పెట్టే పార్టీ తమది కాదని కూడా వ్యాఖ్య. ఇక నామినేషన్ కార్యక్రమానికి హాజరు కాని ఈటల అరవింద్, వీళ్ళిద్దరూ నామినేషన్ వేస్తారని మొదటి నుండి మనం అనుకున్నాం. ఈటల అరవింద్ పేర్లు మొత్తానికైతే అధ్యక్ష పదవి రేస్లో వీళ్ళిద్దరే ఉంటారనుకున్నాం. మరి వీళ్ళిద్దరూ పక్కకు తొలగిపోయినారు. మరి వాళ్ళిద్దరు పక్కకు పోవడానికి గల కారణాలేంటి? ఈటల అరవింద్ ఇద్దరు కూడా పక్కకు తప్పుకున్నారు. వాళ్ళిద్దరు పక్కకు పోయి రామచంద్రరావు అనేటువంటి ఆయన మొత్తానికి నామినేషన్ వేయడం జరిగింది. మరి ఒక్క నామినేషనే రావడం, ఆయన మాత్రమే అధ్యక్ష పదవికి. ఇక్కడ చూడురిగో, హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర ఆఫీస్లో అధ్యక్ష పదవికి నామినేషన్ వేస్తున్నటువంటి రామచంద్రరావు పక్కన కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఆ సునీల్ బన్సల్ తదితరులు కూడా పాల్గొనడం జరిగింది. మరి ఇందులో ఈటల రాజేందర్ లేడు, అరవింద్ లేడు, బండి సంజయ్ మాత్రం ఉన్నాడు. మరి ఏం జరుగుతుంది బీజేపీలో? మొత్తానికి హైడ్రామా జరుగుతుంది. మరి ఈ డ్రామా ఎవరి కోసం జరుగుతుంది? మరి ఏం జరగబోతుంది? చివరికి ఏ ఆ రిజల్ట్ బయటకు వస్తాయో కూడా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ శ్రేణుల్లో ఒక అనుమానంగా ఒక డౌట్ మాత్రం కలుగుతూ ఉన్నది. నామినేషన్ కార్యక్రమానికి హాజరు కాని ఈటల బీసీకి అధ్యక్ష పదవి ఇవ్వకపోవడం పైన ఇవ్వడంపై ఇక పార్టీతో భిన్నాభిప్రాయాలు కూడా జరిగాయంట. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావు ఎన్నికయ్యారు. ఇక అధ్యక్ష పదవికి కేవలం ఒకే ఒక్క నామినేషన్ రావడంతో ఆయన ఎన్నిక ఏకగ్రీవమైంది. ఈ మేరకు పార్టీ హైకమాండ్ మంగళవారం రామచంద్రరావు పేరును కూడా అధికారికంగా ప్రకటించనుంది. కాగా స్టేట్ ప్రెసిడెంట్ ఎన్నిక సందర్భంగా బీజేపీలో రోజంతా హైడ్రామా నడిచింది. ఇక నామినేషన్ వేయకుండా తనకు అడ్డంకులు స్పష్ట సృష్టించారని కూడా ఆరోపిస్తూ ఆ party senior M L A Raja Singh B J P ప్రతిపాదిక ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారట. రాజాసింగ్ మొత్తానికి నా నేను నామినేషన్ వేద్దామనుకుంటే రాజాసింగ్ను కొంతమంది అడ్డుకున్నారట. ఆ అడ్డుకున్న విషయంలో ఆయన మొత్తానికైతే రాజీనామా చేసిండంట. మీకో దండం మీ పార్టీకో దండం అని పెట్టిండు రాజాసింగ్. మొత్తానికైతే అధ్యక్ష పదవికి పోటీ చేసేందుకు వస్తే మద్దతు ఇచ్చే వారిని బెదిరించిండ్రు అంటూ రాజాసింగ్ రాష్ట్రంలో బీజేపీ రావద్దనేటువంటి రావద్దనే వాళ్ళు ఏ మొత్తానికి ఎక్కువయ్యారని ఆరోపణ. రాష్ట్రంలో బీజేపీ పార్టీ రావద్దనే వాళ్ళే ఎక్కువైపోయారట. రాజాసింగ్ నామినేషన్ వేస్తే వేద్దామని అనుకున్నాడంట. ఆయన నామినేషన్కు మద్దతు ఇచ్చే వాళ్ళు వస్తే ఆ మద్దతు ఇచ్చే వాళ్ళను మొత్తానికి బెదిరించి బయటకు పంపించారట. రాజాసింగ్ చెప్తున్నటువంటి ఆ మాట. మొత్తానికి ఆయన తన రాజీనామా లేఖను బీజేపీ రాష్ట్ర కార్యాలయంలోనే కేంద్ర మంత్రి బీజేపీ ప్రస్తుత రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి అందజేశారు. ఇక ఈ రాజీనామాతో పార్టీలో కలకలం రేగింది. కాగా రామచందర్ రావు ఎన్నిక పట్ల తార్నాకలోని ఆయన ఇంటి వద్ద కూడా అభిమానులు, బీజేపీ కార్యకర్తలు సంబురాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు నేతలు శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు బీసీలకే బీజేపీ అధ్యక్ష పదవి దక్కుతుందని మొదటి నుంచి వార్తలు రాగా ఇక చివరి విషయంలో కూడా చివరి నిమిషంలో కూడా దక్కకపోవడంతో పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇక దీనితో దీనికి తోడు మొదటి నుంచి బీజేపీ అధ్యక్ష రేసులో కూడా పేర్లు వినిపించినటువంటి ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్ ఇక తదితరులు కూడా మొత్తానికి స్టేట్ ఆఫీస్ స్టేట్ ఆఫీస్ వైపు ఇక రాలేదు. హైకమాండ్ నిర్ణయాన్ని కూడా తప్పుపడుతూ ఇక పలువురు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడంతో సొంత పార్టీ శ్రేణులకు బండి సంజయ్ వార్నింగ్ ఇచ్చారు. హైకమాండ్కు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కఠిన చర్యలు తప్పవని కూడా హెచ్చరించారు. దీంతో పార్టీలో అసలు ఏం జరుగుతుందో కూడా తెలియక ఆ పార్టీ కేడర్లో కూడా తీవ్ర గందరగోళం నెలకొన్నది. మొత్తానికి ఒకే ఒక్క నామినేషన్ రావడం ఇక మరి ఏం జరిగింది? నిజానికైతే మరి రాష్ట్ర అధ్యక్ష పదవి రేస్లో అటు ఈటల రాజేందర్ పేరు బ్రహ్మాండంగా మోగింది, అరవింద్ పేరు మోగింది. మరి ఇద్దరికి ఇద్దట్లో ఎవరికో ఒకరి ఎవరికో ఒకరికి మాత్రం అధ్యక్ష పదవి దక్కుతుందని అనుకున్నారు. మరి వీళ్ళిద్దరికీ కాకుండా మధ్యలో రామచందర్ రావు మొత్తానికైతే అధ్యక్ష పదవి రేసులో ఆయన ఒక్కడే నామినేషన్ వేయడం, ఆయననే ఆ పార్టీ మొత్తానికి ఖరారు చేయడం, మరి ఇదంతా ఏంటి? దీనికి ముఖ్యంగా ఇక రాజా సింగ్ మొత్తానికి నామినేషన్ వేద్దామని అక్కడికి వస్తే ఆయనకు మద్దతు ఇచ్చే వ్యక్తులను కూడా బయటకు పంపించారట, బెదిరించి బయటకు పంపించారని రాజాసింగ్ చెప్పడం, రాజాసింగ్ తక్షణమే రాజీనామా పత్రాన్ని కూడా రాసివ్వడం, కిషన్ రెడ్డికి సమర్పించిందట రాజీనామా పత్రాన్ని. మరి ఏం జరగబోతు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది? ఇక రాజాసింగ్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏంటంటే ముఖ్యంగా బీజేపీలోనే బీజేపీలోనే ఉన్నారు, బీజేపీ అనేది రాష్ట్రంలో వెలుగులోకి రావద్దు, బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి రావద్దు అన్నట్టుగా బీజేపీలోనే కొంతమంది వ్యక్తులు ఉన్నారని కూడా రాజాసింగ్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. మరి ఇక దేన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి?
మొత్తానికైతే మీకో దండం, మీ పార్టీకో దండం అంటూ రాజా సింగ్ అధ్యక్ష పదవికి పోటీ చేసేందుకు వస్తే మద్దతు ఇచ్చే వారిని కూడా బెదిరించి వెనక్కి పంపించారని చెప్తున్నటువంటి మాట. ఇక గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ బీజేపీకి రాజీనామా చేశారు. పార్టీ అధ్యక్ష పదవికి నామినేషన్ వెయ్యని వెయ్యనీయలేదని కూడా అందుకే రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు. మీకో దండం, మీ పార్టీకో దండం అంటూ కూడా తన రాజీనామా లేఖను రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి పంపినట్లు తెలిపారు. ఇక సోమవారం బీజేపీ స్టేట్ ఆఫీస్లో రాజాసింగ్ మీడియాతో మాట్లాడారు. ఇక రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో కూడా తనను అడ్డుకున్నారని, రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావడం ఇష్టం లేని వారి పార్టీలో ఇష్టం లేని వారే పార్టీలో ఉన్నారని కూడా కామెంట్ చేశారు. ఇక పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవికి నామినేషన్ వేయడానికి తాను ముహూర్తం చూసుకుని పార్టీ కార్యాలయానికి కూడా వచ్చానని చెప్పారు. ఫామ్ కూడా తీసుకున్నానని, పది మంది కౌన్సిలర్ల కౌన్సిల్ మెంబర్ల సంతకాలు కూడా కావాల్సి ఉందని అన్నారు. ఇక చాలా మంది కార్యకర్తలు తనకు మద్దతు ఇచ్చేందుకు వచ్చిన వారిని ఫోన్ చేసి బెదిరించి పంపించేశారని కూడా మొత్తానికి ఆరోపించారు. కేవలం ముగ్గురు మాత్రమే తన వెంట వచ్చారని, వారి సంతకాలు మాత్రమే ఉన్నాయని కూడా ఇంకా ఏడుగురు సంతకాలు కావాల్సి ఉందని పేర్కొన్నారు. ఇక ఆల్రెడీ స్టేట్ ప్రెసిడెంట్గా ఎవరిని చేయాలనే దానిపై డిసైడ్ అయి అక్కడ కూర్చున్నారని కూడా ఆరోపించారు. ఈ క్రమంలోనే తాను కిషన్ రెడ్డికి మొత్తానికి లిఖితపూర్వకంగా ఒక లేఖ రాసినట్టు కూడా వెల్లడించారు. కిషన్ రెడ్డి చేతుల మీదుగానే తాను బీజేపీలో చేరానని, ఇప్పుడు తన రాజీనామాను కూడా ఆయన చేతికి ఇస్తున్నట్టు కూడా మొత్తానికి చెప్పానని అన్నారు. ఇక రాజీనామా లేఖలో స్పీకర్కు సంబంధించి రాజీనామా లేఖలో స్పీకర్కు కూడా ఒక లేఖ పంపించాలని కూడా కోరిన కోరానని చెప్పారు. ఇక రాజా సింగ్ మా ఎమ్మెల్యే కాదు, మొత్తానికి సస్పెండ్ చేయాలని కూడా స్పీకర్కు చెప్పాలని కిషన్ రెడ్డికి చెప్పా. రెండు వేల పద్నాలుగు నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఇక అని రాజా సింగ్ వ్యాఖ్యానించారు. తనతో పాటు కుటుంబ కుటుంబం కూడా ఇక టెర్రరిస్టుల టార్గెట్లో ఉందని కూడా చెప్పినటువంటి అంశం. ఇక రాజా సింగ్ది మొత్తానికి క్రమశిక్షణ రహిత్యం అని చెప్తున్నటువంటి మాట. ఇక గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా వ్యవహారం పైన బీజేపీ తీవ్రంగా స్పందించింది. రాజాసింగ్ క్రమశిక్షణ రహిత్యం ఇక మొత్తానికి పరాకాష్ఠకు చేరిందని కూడా పార్టీ కంటే ఎవరు ఎక్కువ కాదని బీజేపీ అధికార ప్రతినిధి రాజా రాణి ముద్ర రాణి రుద్రమ అన్నారు. ఇక కిషన్ రెడ్డికి సమర్పించినటువంటి రాజీనామా పత్రాన్ని కూడా జాతీయ అధ్యక్షుడికి పంపించినట్టు కూడా వెల్లడించారు. రాజాసింగ్ తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలనుకుంటే స్పీకర్కు రాజీనామా లేఖ సమర్పించాలని కూడా ఆమె ఆమె సూచించారు. ఇక పార్టీ అధ్యక్ష ఎన్నికల్లో రాజాసింగ్ నామినేషన్ వేస్తానని కూడా పార్టీ కార్యాలయానికి వచ్చారని జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి జాతీయ స్పీకర్కు అందించాలి. అట్లాగే జాతీయ పార్టీ అధ్యక్ష పదవి ఎన్నికల్లో రాజాసింగ్ నామినేషన్ వేస్తానని పార్టీ కార్యాలయానికి వచ్చానని జాతీయ ప్రధాన కార్యదర్శి అభయ్ పార్టీ ఆ పార్టీతో చర్చించిన తర్వాత ఆయన కోరిక మేరకు నామినేషన్ పత్రాలు ఇచ్చి ఇక అవకాశం కల్పించామని కూడా తెలిపారు. రాష్ట్ర ఎన్నికల అధికారి శోభ కరంద్ల కరంద్ల కరంద్లాజే వద్ద వంద వ- వ- పది మంది రాష్ట్ర కౌన్సిల్ సభ్యుల మద్దతుతో నామినేషన్ ఫామ్ కూడా సమర్పించాల్సి ఉందని, ఇక రాజాసింగ్ కేవలం ముగ్గురు సభ్యుల సంతకాలతో ఉన్నటువంటి ఫామ్ పత్రమే కూడా సమర్పించారని కూడా వెల్లడించారు. ఈ ఎన్నికల నిబంధనల ప్రకారం పది మంది స్టేట్ కౌన్సిల్ సభ్యుల సంతకాలతో మరో ఫామ్ సమర్పించాలని కూడా రాజాసింగ్ను శోభ మొత్తానికి కరంద్లా కరంద్లాజే కోరారని, అయితే నామినేషన్కు మద్దతు ఇచ్చేటువంటి స్టేట్ కౌన్సిల్ సభ్యులు లేక ఇక చేతులెత్తేసినటువంటి ఆయన పార్టీ పోటీ ఆ, చేయనివ్వలేదని కూడా అబద్ధాలతో ఇక అభండాలు కూడా వేస్తున్నారని అన్నారు. ఇక గతంలో కూడా రాజాసింగ్ క్రమశిక్షణ రాహిత్య వ్యవహారం వ్యవహారాలతో సస్పెండ్ అయితే మళ్ళీ పార్టీలోకి తీసుకున్నామని కూడా తెలిపారు. ఇక ప్రధాన ప్రధాని పార్టీ ప్రధాని పార్టీ జాతీయ అధ్యక్షుడు ఆయన ఆయన నియోజకవర్గానికి వచ్చినటువంటి వారి కార్యక్రమాలకు కూడా హాజరు కాకుండా పార్టీ కంటే తానే సుప్రం ఆ, సుప్రీం అన్నట్లుగా రాజాసింగ్ వ్యవహరించారని కూడా తెలిపారు. ఇక తమ పార్టీకి వ్యక్తుల కంటే పార్టీ ముఖ్యమని కూడా పార్టీ క్రమశిక్షణను అనేక సార్లు రాజాసింగ్ ఉల్లంఘించారని కూడా, ఇక చివరికి ఆయనే రాజీనామా చేశారని కూడా చెప్పినటువంటి అంశం. ఇది కథ. రాజాసింగ్ మొత్తానికి తన వ్యక్తిగతంగా పోయి రాజీనామా పత్రాన్ని సమర్పించడం జరిగింది. లిఖితపూర్వకంగా కిషన్ రెడ్డికి కూడా లేఖ రాసినారంట.